ప్రణాళికాబద్ధంగా పశ్చిమ నగరాన్ని అభివృద్ధి చేసి ప్రజల జీవన ప్రమాణాన్ని పెంపొందేందుకు కృషి చేస్తానని పశ్చిమ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి పశ్చిమ ప్రజలకు హామీ ఇచ్చారు. శుక్రవారం కూటమి అభ్యర్థి సుజనా చౌదరి విజయం సాధించాలని తాళ్ళాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి ఆధ్వర్యంలో ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి విజయం సాధించాలని తాళ్ళాయపాలెం శ్రీ శైవక్షేత్రం శివస్వామీజీ ఇంద్రకీలాద్రి ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు. అటు కేంద్రంలోనూ ఇటు ఏపీలోనూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలంటూ శివస్వామీజీ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సుజనా చౌదరి హాజరై శివస్వామిని సత్కరించారు. స్వామి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ నగరాన్ని అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తానని, ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, కేవలం కమలం గుర్తుకు, సైకిల్ గుర్తుకు ఓటు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, ధార్మిక మండలి, హిందూ బంధువులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్వామి గారికి సుజనా చౌదరి గారు శాలువాతో గౌరవంగా సత్కరిస్తున్నారు. భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్! దుశ్శాలతో సత్కరించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భక్తులందరూ యావన్ మందిగా విచ్చేసి అమ్మవారి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా.
ముప్పై ఐదు యాభై ఆరో డివిజన్లు మొదలుపెట్టి రేపు సాయంత్రం మూడు గంటల లోపల మిగిలిన డివిజన్ అన్నీ కూడా ఇంకొకసారి ప్రతి ఒక్కరిని కలిసి నేను అభ్యర్థించదలుచుకున్న ఓటు ఓటు హక్కు యొక్క విలువ ఏమిటి, ఓటు ఎట్టి పరిస్థితుల్లో వేయాలని చెప్పి కమలానికి ధర్మం ప్రకారం కమలానికి సైకిల్కి ఓటు వేయవలసిందిగా కోరే పని మీద ఉన్నాను. వాళ్ళ సమస్యలన్నీ కూడా పూర్తిగా తెలుసుకున్నాను కాబట్టి వాళ్ళకి ప్రతి డివిజన్కి ఒక మేనిఫెస్టో తయారు చేసాం. ప్రమా ఏంటంటే ప్రణాళిక తయారు చేసి వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా పెంచాలనే దాని మీద నేను చాలా డెప్త్గా లోతుగా వెళ్ళి నేను అన్నీ కూడా తయారు చేశాను. ఇక పదమూడవ తేదీ అంటే thirteen one three number one నొక్కి వన్ నొక్కితే సైకిల్, త్రీ నొక్కితే కమలం, అందరికి కూడా ఓటేయమని చెప్పి ఇప్పుడు అడుగుతున్నాను.
ప్రధానంగా
విజయవాడ పశ్చిమ నియోజక అభ్యర్థి మాండి సుజనా చౌదరి గారు అక్కడ మెజారిటీతో విజయం సాధించి మంత్రి పదవి వరించాలని, అమరావతి సుస్థిర రాజధాని నిర్మాణం శీఘ్రంగా మొదలవ్వాలని వేడుకోవడానికి అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మల మూలపురం దుర్గమ్మ ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. యాభై మంది ప్రజలు కూడా రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వం కోసం, రాష్ట్ర పురోభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమిగా అఖండ విజయాన్ని సాధించాలని, దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరొక్కసారి ఎన్డీఏ కూడా విజయం సాధించాలని, ప్రపంచానికి భారతదేశం గురుస్థానం ఉంచే ప్రతి ఒక్క ఓరు సంపూర్ణమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము కోరుతున్న శుభం.
చిన్ని గారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి అయినటువంటి సుజనా చౌదరి గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు శైవక్షేత్రం అధిపతి అయినటువంటి శివస్వామి గారు చేపట్టిన ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ విజయవంతమైనందుకు చాలా సంతోషంగా ఉంది. శివస్వామి గారి ఆశీస్సులతో శివ సుజనా చౌదరి గారు, కేశినేని చిన్ని గారు భారీ మెజార్టీతో, ఒకరు పార్లమెంటు నుండి ఒకరు అసెంబ్లీ నుండి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. కాబట్టి వారికి మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.